హాయ్ అండి అందరికీ. సో ఈరోజు ముందుగా మనకు vinayaka chavithi అనగానే గుర్తొచ్చేది ఉండ్రాలు కదా. సో ఆ ఉండ్రాలను అయితే నేను ఈరోజు చేయబోతున్నాను. దీనికోసం ఒక కప్పు బియ్యం రవ్వను తీసుకున్నాను. ఒక కప్పు బియ్యం రవ్వకి రెండు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇంకా అలా యాడ్ చేసుకున్నాక మనం ఏదైతే నానబెట్టుకున్నామో శనగపప్పు, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసేసి ఆ వాటర్ని మరగనివ్వాలి. వాటర్ మరిగాక మనం ఏదైతే తీసుకున్నామో బియ్యం రవ్వ దాన్ని కూడా వేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసి కొంచెం సేపు అయ్యి ఉడకనిచ్చాక ఇక ఒక టీ స్పూన్ గీని అయితే యాడ్ చేయాలి. గీ యాడ్ చేసేసి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చేతికి వాటర్ అద్ది అద్దుకొని కొ ఉండలుగా చేస్తే చాలా బాగా వస్తుంది. ఇంకా వీటిని ఇప్పుడు మనం స్టీమ్ చేసుకోవడానికి కొంతమంది ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకుంటారు. నేనైతే ఇదే ప్యాన్లో స్టీమ్ చేసేస్తున్నాను. ఇంకా కింద ఒక బౌల్ పెట్టుకొని చిల్లుల గిన్నె పెట్టేసి వాటర్ వేసి స్టీమ్ని అయితే చేస్తున్నాను. ఇదైతే ఒక టెన్ మినిట్స్ స్టీమ్ చేయాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇలా తీస్తే మనకి అవి మంచిగా ఉడికేసి ఉంటాయి లోపల. ఇంకా చూడండి, ఎంతో టేస్టీగా ఉండే ఉండ్రాలు అయితే రెడీ అయిపోయి. పూర్తి డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి.